హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. Thank you so much అండి. మీ సపోర్ట్ ఇంకా ఇంకా ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. మా మల్లి చెట్టు చూడండి, మళ్ళీ రెండోసారి అయితే పువ్వులు పూసింది.
ఈ
మొక్క అయితే బయట రోడ్డు మీద ఉంటుందండి. మేకల దాడి నుంచి తప్పించుకుని మళ్ళీ రెండోసారి అయితే పువ్వులు పూసిందండి. దీనికి అస్సలు పాపం సేఫ్టీ అయితే లేదండి.
లోపలి
పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. అలాగే మేడ మీద పెడదామంటే మేడ లేదు మాకు. అందువల్లే బయట నుంచేవలసి వస్తుంది. ఇలాగే చుట్టూ కంపలు అయితే గుచ్చానండి. అయినా సరే సందుల్లోంచి వెళ్ళి మొత్తంగా తినేస్తే నేను ఈ పువ్వులు కోయడమే లాస్ట్ అండి. మరుసటి రోజు అయితే తినేసింది. ఇది మొన్న తీసిన వీడియో, ఈ రోజు అయితే పెడుతున్నానండి. ఇలా లేదు చెట్టు మొత్తం మొగ్గలతోని మొత్తం ఆకులన్నీ కూడా తినేసాయి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం, కానీ తగిన ప్లేస్ అయితే లేదు మొక్కలు పెంచుకోవడానికి.
మేకలు.
ఎప్పటికైనా దేవుడు పెద్ద ప్లేస్లో ఇల్లు కట్టుకొని అందులో చుట్టూ మొక్కలు వేసుకోవాలని అయితే ఆశ ఉందండి. దేవుడు ఎప్పటికైనా నెరవేర్చాలని అయితే నేను ఆశపడుతూ ఉన్నాను. చిన్న డొక్కుల్లో వేసి అయితే మా ఇంటి ముందే రోడ్డు మీద అయితే పెట్టుకున్నాను. కానీ మేకలు అస్సలు ఉంచడం లేదు. ఈ మొగ్గలతో మొత్తం చెట్టు అంతా తినేసేయండి. కుండలో అంబలు చేస్తున్నానండి నేను, మట్టి కుండతోనే. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పిండి కూడా కుండలోనే పులవ పెడుతున్నానండి. అది తీసి మళ్ళీ కుండలో అంబలు చేసుకుంటే చాలా చల్లగా ఉంటుందండి మనకి ఎండాకాలం. మన డైలీ ఫుడ్లో డ్రై ఫ్రూట్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మన అందరు ఆడవాళ్ళకి ప్రోటీన్ చాలా అవసరం అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.